నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. నేను ఈరోజు భగారా రైసు, చికెన్ కూర, దానిలో రైతా, ఈ మూడు ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీకు వివరంగా చూపిస్తాను, ఒకదాని తర్వాత ఒకటి.
ఈ డబ్బాతోటి 2 డబ్బాలు తీసుకున్నాను. ఏ డబ్బాతో అయితే బియ్యం తీసుకున్నానో ఆ డబ్బాతోటి ఒక డబ్బా బియ్యానికి 3 డబ్బాలు నీళ్ళు అనమాట. ఎందుకంటే మామూలుగా విడిగా అన్నానికైతే ఒక డబ్బాకి 2 డబ్బాలు పోస్తాము, కానీ దీనికి ఒకదానికి 1.5 అనమాట సరిపోతాయి. ఇలా కడిగిన ఈ బియ్యాన్ని కొంచెం సేపు పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే ఇవి బాగా నానాలి. భగారా రైస్ చేయటం చాలా సులభంగా ఎలా చేసుకోవాలో అన్నీ ముందే రెడీ చేసి పెట్టుకుంటే 10 నిమిషాల్లో అయిపోతుంది అన్నమాట. ఇవన్నీ వేడెక్కాక 2-3 బిర్యానీ ఆకులు, 3 యాలక్కాయలు, ఒక నల్ల యాలక, జాపత్రి, స్టార్ పువ్వు, జాజికాయ, రాతి పువ్వు, మరాఠీ మొగ్గ, షాజీరా, యాలక్కాయలు, చెక్క. ఈ మసాలాలన్నీ బాగా ఈ నెయ్యిలో కాలి పొంగాలన్నమాట. ఇవి పొంగేదాకా వేపుకోవాలి. ఇవి పొంగగానే మనం వేయాలనుకుని అల్లం వెల్లుల్లి ముద్దున వేస్తున్నాను ముందు, ఎందుకంటే అవి వేగితే బాగా మంచి వాసన వస్తుంది అన్నమాట. ఇవి వేగిపోయినాయి ఈ మసాలా, అల్లము వెల్లుల్లి అంతా. ఇప్పుడు కసూరి మేతి వేస్తున్నాను. ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి, అప్పుడే దాని వాసన అనేది బయటకు వస్తుంది అన్నమాట. ఇది కూడా అయిపోయింది వేగటం దాని పని కూడా. ఇప్పుడు పచ్చిమిర్చి, తరిగి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయ, పుదీనా, కొత్తిమీర, టమాటా ముక్కలు ఇవన్నీ వేసి వీటిని ఇలా బాగా కలపాలన్నమాట. కలిపిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఈ గంటను పక్కన పెట్టేసి మూత పెడదాం.
కొంచెం కలర్ మారింది. ఇంకొక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి తర్వాత బియ్యం వేసేద్దాము. ఇప్పుడు 5 నిమిషాలు అయిపోయింది. ఇది చూడండి ఎలా ఉందో, అయిపోయింది కదా. ఇప్పుడు మనం బియ్యం కొలిసి ఎసురు తీసుకున్నాం కదా, ఈ నానబెట్టుకున్నాం కదా, ఈ ఎసురుని ఇందులో వేయాలన్నమాట. ఇంకా నానిన తర్వాత కొన్ని నీళ్లు బియ్యం పీల్చుకుంటాయి. మళ్ళీ మనము ఒకటికి 1.5 పోస్తే అప్పుడు నీళ్ళు ఎక్కువైపోయి ఎసురు అన్నం ముద్ద అవుతుంది అనమాట. అలా కాకుండా ఉండాలంటే ఈ నానిన తర్వాత మిగిలిన నీళ్ళని ఇలా వేసేసుకున్నామంటే అన్నము ముద్ద అవ్వకుండా బాగా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఈ నీళ్ళని కొంచెం ఉప్పేసి మరగబెడదాము. కొంచెం ఉప్పు వేస్తున్నాను దీంట్లో. ఇప్పుడు వీటిని బాగా మరగనిచ్చి మరిగేటప్పుడు మనము బియ్యాన్ని వేయాలి అన్నమాట. మూత పెట్టేస్తాను కొంచెం సేపు ఈ మరిగేదాకా. చూసారా ఎలా మరుగుతుందో. ఈ మరిగేటప్పుడే కొంచెం బిర్యానీ పొడి ఉంటుంది కదా, అది కొంచెం ఇలా వేసేసి ఒక్కసారి దీన్ని కూడా ఇలా తిప్పుకుని ఇప్పుడు బియ్యం వేసేద్దాము. ఇలా కలిపి పెట్టేసుకున్నాక కొంచెం దీన్ని ఎక్కువ మంట మీద కాకుండా తక్కువ మంట మీద కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకుందాం. చూడండి ఎలా ఉడికేసిందో, అయిపోయింది. ఇంకా ఇంతేనండి, దించేసి వడ్డించుకోవటమే.
ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్లో కొంచెం పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలన్నమాట, ఒక స్పూను. ఏవైనా సరేనండి, మనం ఏవైతే అందులో వేయాలి అనుకుంటామో వాటన్నిటిని ఒకేసారి వేసుకోవటము. అస్సలు ఎంత సులభంగా తయారు చేసుకోవచ్చు అంటే చేతకాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక స్పూను ధనియాల పొడి. ఇవన్నీ ముందరగానే కలిపి పెట్టుకోవటం వల్ల ముక్కకి బాగా పట్టేసి మనం కాసేపు ఆగి వండుతాం కాబట్టి చాలా మెత్తగా ఉడికిపోయింది అనమాట. గరం మసాలా వేసాను కదా, దాని తర్వాత ఒక స్పూను గసగసాల పొడి, తర్వాత కొంచెం చికెన్ మసాలా పొడి. ఏవైతే మనం వేయాలనుకున్నామో పొడులు అవన్నీ వేసేయటమేనమాట. ఇది పుదీనా ఎండబెట్టి పొడి చేసుకున్నాను. కొంచెమే కొంచెం, ఎక్కువ వేయకూడదు, మరీ కొంచెం వేయాలన్నమాట. కసూరి మేతి పొడి కొంచెం వేసాను. దాని తర్వాత ఒక స్పూను చింతపండు పులుసు ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్నది, లవంగా చెక్క పొడి కొంచెం ఏమో కొంచెం అనమాట, ఎక్కువ వేయకూడదు, అది మంట వస్తుంది. అది కొంచెం అంటే మనం తీసుకున్న మాంసం కొంచెమే కదా, అందువల్ల అది కొంచెమే వేయాలన్నమాట. బాగా సన్నగా తరిగినవి. ఇప్పుడు తరిగిన టమాటా ఒకటి, టమాటాలు ఎక్కువ వేయకూడదు, అంటే తీపి ఎక్కువ వస్తుంది ఉల్లిపాయ కానీ టమాటా కానీ ఎక్కువ వేస్తే. దానికి సరిపోయినన్నే వేసుకోవాలి. మనం తీసుకున్న చికెన్ బట్టి వేసుకోవాలి ఉల్లిపాయ కానీ టమాటా కానీ. కారం 4 స్పూన్లు వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం కారం ఎక్కువే ఉండాలి. తర్వాత నూనె, వేరుశనగ నూనె వేయాలి. ఇలా మొత్తాన్ని వేసిన తర్వాత ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇది మొత్తం కలిసిపోయేలాగా కలిపి పక్కన పెట్టుకుంటే ఏమవుతుందంటే కొంచెం సేపటికి ఉల్లిపాయ టమాటా ఇవన్నీ ఉప్పు కలిసేటప్పటికి నీరు వస్తుంది అన్నమాట బయటికి. ఈలోపు మనం వేసిన ఉప్పు కారము ఇవన్నీ ఈ ముక్కకి పట్టిపోతాయి. కొంచెం సేపు దీన్ని ఒక అరగంట బయట పెట్టుకొని ఆ తర్వాత ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అచ్చంగా బయటే పెడితే మాత్రం అవ్వదు. ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టాలి, ఒక అరగంట బయట పెట్టాలి. ఇలా కలిపి పెట్టుకున్న దాన్ని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
అరగంట తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసాను దీన్ని. ఇప్పుడు ఇది ఎలా ఉందో చూద్దాం. చూసారా ఎంత శుభ్రంగా అన్నీ పట్టి బాగా ఉందో. ఇప్పుడు దీన్ని స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టి వండుదాం. మంట సిమ్లో మాత్రమే పెట్టాలి, హై ఫ్లేమ్ మీద మాత్రం అస్సలు పెట్టకూడదు, సిమ్లోనే పెట్టాలి దీన్ని. చాలా సులభంగా ఉడుకుతుంది సిమ్లో ఉన్నా కానీ. ఇలా వాటర్ అన్నీ బయటకు వచ్చేస్తాయి అన్నమాట. చూడండి ఎలా ఉడుకుతుందో. మొత్తం ఇలా సిమ్లోనే ఉడికించాలి దీన్ని. మొత్తం పొయ్యి మీద నుంచి దించేంత వరకు సిమ్లోనే ఉడికించాలి. చూసారా ఎలా ఉడుకుతుందో? ఇలాగే మొత్తము ఉడుకుతూ ఉండిద్ది అనమాట. ఇంకా కొంచెం సేపు ఉడకాలి. మళ్ళీ కొంచెంసేపు మూత పెడదాము. చూసారా ఏ విధంగా ఉడుకుతుందో. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి, కొబ్బరి, బాదము ఇవి వేసి పేస్ట్ లాగా తయారు చేసాం కదా మసాలాని, దాన్ని వేయాలి. ఇది కూడా వేసాక కొంచెం సేపు ఉడకనివ్వాలి మొత్తాన్ని. మళ్ళీ దీని పచ్చివాసన పోవాలి కదా, దానికోసమని మళ్ళీ ఒకసారి ఉడకనివ్వాలన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత కలర్ఫుల్గా, ఎంత తక్కువ టైంలో చాలా సులభంగా చేసుకునే పద్ధతి అనమాట. అసలు ఏమన్నా ఉందా అసలు చూడండి. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు మళ్ళీ ఉడకనిద్దాము. మూత పెట్టేసుకొని చూసారా, ఎవరైనా సరే దీనిలో ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయలేదంటే నమ్మరు తెలియని వాళ్ళు, కానీ నేను వేయలేదు. కాలుతుంది, ఇంకొకటి తీద్దాం. అసలు ఎంత బాగా వచ్చిందో.
ఎలా ఉడికిందో చూసారుగా. ఇప్పుడు దీన్ని కొంచెం కొత్తిమీర చల్లుకొని, దీనికి ఒకే ఒక ఉపాయం అండి, నీళ్ళు లేకుండా వండాలి అంటే ఎవరైనా వండుకోవచ్చు, చేతగాని వాళ్ళైనా సరే నీళ్ళు లేకుండా. దానికి ఏంటంటే పెద్ద ఉల్లిపాయని ఎక్కువ తీసుకోవాలి. ఆ పెద్ద ఉల్లిపాయని ఎక్కువ తీసుకోవటం వల్ల వచ్చే తీపి ఏదైతే ఉంటుందో ఆ తీపి తగ్గటానికి ఒక స్పూను చింతపండు తీసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా లెవెల్ అవుతుంది అనమాట. ఈ చికెన్లో వచ్చే నీళ్ళు, ఆ పెద్ద ఉల్లిపాయలో వచ్చే నీళ్ళతోటే ఇది ఉడికిపోయిద్ది అనమాట. ఇంకా దించేసుకొని వడ్డించేసుకుందాము.
మీలో ఎవరికైనా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేడివేడి బగారా రైస్ని ప్లేట్లోకి వడ్డించుకొని ఒక ఎగ్ పెట్టుకొని దాంతోపాటుగా మనము తయారు చేసుకున్న చికెన్ని వడ్డించుకొని తింటూ ఉంటే ఇంకా అసలు అది చెప్పేది కాదండి. ఇంకా ఎందుకు, మీరు కూడా తయారు చేసుకొని ఆ రుచి ఎలా ఉందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. చూసారా ఎలా ఉందో, ఎంత బాగుందో అసలు. దీన్ని ఇప్పుడు రుచి చూసి అది కూడా ఎలా ఉందో మీకు ఇప్పుడు నేను చెప్తాను. చూసారా ఎముక వచ్చేసింది. ఇలాంటి ఎముకలతో కూడిన కండ అలా వస్తే చాలా బాగుంటుంది అసలు. కాలుతుంది. చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ప్రయత్నం చేసి వండుకొని తిని నాకు చెప్పండి. ఈ గ్రేవీలో ఈ ఎగ్ తుంచుకొని తింటే ఇంకా బాగుంటుంది అసలు. దీంతో కలుపుకొని అసలు చాలా రుచిగా ఉందండి. ఇప్పుడు దీంతో పాటు కొంచెం మనం తయారు చేసుకున్న రైతా ఉంది కదా, దాన్ని కూడా వేసుకొని అది కూడా కొంచెం టేస్ట్ చేద్దాము.